నేదురుమల్లి జనార్దన్ రెడ్డి హయాంలో వాళ్ళ కుటుంబ అవసరాల నిమిత్తం విశ్వోదయ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణాన్ని వేలం పాట ద్వారా విక్రయించడం జరిగిందని పౌర సమితి అధ్యక్షులు బీకే ప్రసాద్ అన్నారు. పంతొమ్మిది వందల అరవై నుంచి ప్రభుత్వ భవనాలు ఉన్న సమితి స్థలానికి ప్రైవేటు వ్యక్తులకు ఏ విధంగా హక్కులు వస్తాయని ఆయన ప్రశ్నించారు. శుక్రవారం వెంకటగిరిలోని కామ్రేడ్ కాళహస్తి ఈశ్వరయ్య భవన్లో పౌర సమితి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా సమితి భవనాలు ఉన్న సర్వే నెంబర్ నూట తొంభై తొమ్మిది ఐదులోని ఒకటి పాయింట్ ముప్పై రెండు సెంట్లు ప్రభుత్వ స్థలానికి అబ్దుల్ కరీం పేరుతో తప్పుడు పత్రాలు సృష్టించారని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చొరవ తీసుకుని ఈ క్రీడా ప్రాంగణాన్ని కాపాడాలని విజ్ఞప్తి చేశారు. కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమి రక్షించబడాలంటే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సిబిసిడి విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి రమణయ్య, కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షులు అల్లం రాజా, పౌర సమితి అధ్యక్షులు ఇనుగంటి ధనుంజయ్ యాదవ్, రైతు సంఘం నాయకులు Krishna Reddy, T D S O area convener C H Pavan తదితరులు పాల్గొన్నారు.
జనార్దన్ రెడ్డి గారి హయాంలో కాలేజీని దూరంగా షిఫ్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో కాలేజీకి సంబంధించినటువంటి స్థలాల్ని కొన్నింటిని అమ్మకం చేయడం జరిగింది. అలా ఆక్షన్ చేసినప్పుడు అలాట్ కాబడినటువంటి కొంతమందికేమో రిజిస్ట్రేషన్స్ చేశారు, కొంతమందికి రిజిస్ట్రేషన్ పెండింగ్లో పడటం జరిగింది. అలా ఒక పది మంది దాకా రిజిస్ట్రేషన్ కాకుండా ప్లాట్స్ అలానే ఉండిపోయినాయి. వాళ్ళది సందిగ్ధంగా ఉంది. ఇప్పుడు వాళ్ళకేమో ఆల్టర్నేటివ్ ప్లాట్స్ ఇస్తామనేసి అప్పటి రెవెన్యూ అధికారులు చెప్పడం జరిగింది. రెవెన్యూ అధికారులు చెప్పిన ప్రకారం అది తుది నిర్ణయం కాలేదు. ఇంకా ఆ ప్లాట్స్ మీద ఏ ప్లాట్స్ ఇవ్వాలి, సైడ్ను ఉన్న ప్లాట్స్ ఇవ్వాలన్నా, సెంటర్లో ఉన్న ప్లాట్స్ ఇవ్వాలన్నా, సెంటర్లో ఉన్న ప్లాట్స్ ఇచ్చి వాళ్ళకి ఇస్తామని జెన్యూన్ ప్లాట్స్ని ఇతర రకాలుగా వాడుకోవాల్సినటువంటి ప్రయత్నం జరుగుతుంది. కనుక వాళ్లకు తగినటువంటి జెన్యూన్ ప్లాట్స్ ఇచ్చి న్యాయం చేయాలి. తద్వారా కళాశాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూమి, సెంటర్లో ఉన్నటువంటి భూమిని పరీక్ష పరిరక్షించాల్సిందిగా మా విన్నపం. పోతే సమితి బిల్డింగ్స్ ప్రభుత్వ అధీనంలోనే ఉన్నాయి, ప్రభుత్వ భూములవి. సమితి బిల్డింగ్స్కి సంబంధించినటువంటి కొన్ని స్థలాల్ని తప్పుడు డాక్యుమెంట్స్ని క్రియేట్ చేసి అన్యాక్రాంతం చేయాలనేటువంటి అన్యాక్రాంతం జరపాలనేటువంటి ప్రయత్నం జరిగింది. సో ఆ ప్రయత్నాన్ని కూడా అడ్డుకుని ప్రభుత్వ స్థలాల్ని పరాధీనం కాకుండా కాపాడాలనేటువంటి నిర్ణయం తీసుకోవాలి. ఆ విధంగా ఆ కోణంలో సిబిసిఐడి ఎంక్వైరీ లాంటిది తప్పనిసరిగా ప్రభుత్వం నియమించి తగిన న్యాయం చేకూర్చాలనేటువంటి.
దీన్ని మీరు ఈ ప్రదేశంలో కట్టొద్దు, ఇవన్నీ కూడా విశ్వోదయ కళాశాలకి మీరు ఉంచండి అని చెప్పేసి మేము ఆ రోజు ఆందోళన చేయడం జరిగింది. అప్పుడు కూడా మమ్మల్ని మరి పదిహేను మంది విద్యార్థుల్ని వారం రోజుల పాటు గూడూరు సబ్ జైల్లో మా మీద రెండు కేసులు పెట్టి గూడూరు సబ్ జైల్లో నిర్బంధించడం జరిగింది. వీటన్నిటినీ ఎదుర్కొంటూ విశ్వోదయ కళాశాల పరిరక్షణ కోసం ఆ రోజు నుంచి కూడా మేము ఉద్యమాన్ని కొనసాగిస్తూ వచ్చాం. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు వేలంపాట్లో పాడుకున్నటువంటి ప్లాట్లని కూడా రద్దు చేయమని చెప్పేసి బహిరంగంగానే అక్కడ జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ పాడుకున్న వాళ్ళు అక్కడ అప్పటి కలెక్టర్లని వాళ్ళు మేనేజ్ చేసి ఆ స్థలాలను పొందడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. రిజిస్ట్రేషన్ ఆపాలని కూడా మేము మళ్ళీ ఉద్యమం చేశాం. అయినా రిజిస్ట్రేషన్ జరిగింది.
ఆ స్థలాన్ని వేరే వ్యక్తులు తప్పుడు పత్రాలు సృష్టించి ఏదో ఆక్రమించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్టు ఒక విశ్వసనీయ సమాచారం. కనుక ఈ విషయంలో ప్రభుత్వం వారు వెంటనే స్పందించి ఆ గవర్నమెంట్ స్థలాన్ని ఎంతోమంది విద్యార్థులను తయారు చేసి ఎంతో మంది ఉన్నత చదువులు కార కారణమైనటువంటి ఆ స్థలాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ రోజుల్లో మాకు ఆ కాలేజీని స్థలాల్ని వేలం వేస్తుంటే మేమంతా అడ్డుకున్నాం. అడ్డుకున్నప్పటికీ అప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు ప్రోద్బలంతో అయితేనేమి లేదా కొంతమంది వ్యక్తుల ప్రోద్బలంతో అయితేనేమి ఇక్కడ వేలం వేయకుండా నెల్లూరులో వేలం వేశారు. కొంతమంది దాన్ని బిడ్డర్స్ పాడారు. దాన్ని ఇప్పుడు మేమేమి వ్యతిరేకించడం లే. అయితే వాళ్ళకి ఏదో ఒక పక్క స్థలం కేటాయించి మధ్యలో ఉన్నటువంటి స్థలాన్ని విశ్వోదయ గవర్నమెంట్ కాలేజీకి చెందే విధంగా, అదేవిధంగా సమితి స్థలాన్ని, అదే ప్రభుత్వ స్థలాన్ని, అలాగే అక్కడ బీసీ గురుకుల పాఠశాల ఒకటి ఉంది గవర్నమెంట్ది, అలాగే విశ్వోదయ జూనియర్ కాలేజ్ ఉంది. వీటికి సంబంధించి ఉపయోగించుకునే విధంగా గవర్నమెంట్ చర్య తీసుకుంటే బాగుంటుందని నా డిమాండ్.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.